Hi everyone, welcome to my channel. ఈరోజు నల్లేరు పెసరట్టు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పెసరపప్పుని కడుక్కుని నైట్ అంతా నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న దాన్ని మార్నింగ్ త్రీ టైమ్స్ కడుక్కుని పక్కన పెట్టేసుకోవడమే. దీన్ని నల్లేరు అంటారండి. నల్లేరు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. దగ్గు రొంప ఉన్న వాళ్ళకి, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, ఎముకలు విరిగిపోయిన వాళ్ళకి నల్లేరు అనేది ఇస్తారు. నల్లేరుని ఎలా బాగు చేసుకోవాలో ఇక్కడ మేము చూపిస్తున్నాం. దాని అవుటర్ లేయర్ అంతా తీసేయాలండి. అవుటర్ లేయర్ అంతా తీసేసి డైరెక్ట్గా పప్పుతో పాటు గ్రైండర్లో వేసుకునే వాళ్ళు గ్రైండర్లో వేసుకోవచ్చు, లేకపోతే రుబ్బురోల్లో ఇలా వేసుకుని రుబ్బేసుకోవడమే. మేము ఎప్పుడు పెసరట్టు వేసుకున్నా మోస్ట్లీ రుబ్బురోల్నే ప్రిఫర్ చేస్తామండి. దీంతో హెల్త్కి మళ్ళీ టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుందని చెప్తారు. ఇదేం పెద్దగా టైం కూడా పట్టదు, ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇలా చేసేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని నార్మల్ పెసరట్టు ఎలా వేసుకుంటారో అలా వేసేసుకోవడమే. నల్లేరు నార్మల్గా కొంచెం చేదుగా ఉంటుంది అంటారు, కానీ ఈ పెసరట్లు ఏమీ చేదుగా రాలేదండి. పెసరపప్పు టేస్ట్ వల్ల అనుకుంటా పెద్దగా చేదు అనే అలా అలా ఏం లేదండి, నార్మల్గానే ఉంది. అందులోనే పైన నార్మల్గా పెసరట్టుకి ఏమేమి వేస్తాము, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం అలాంటిదే మిక్సర్ వేసామండి. సేమ్ అదే వేసాము. అదే వేసి దానిపైన గీ వేసుకున్నాం అంతే. ఇలా వేసుకుని దీన్ని రెండు సైడ్లు కాల్చుకుంటే పెసరట్టు రెడీ. పెసరట్టు అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఇవి వీక్లీ వన్స్ తీసుకోవడం వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి నల్లేరు వల్ల. ఇందులో చూసుకుంటే పెసరట్టు పెసరట్టు అనేది మంచి మంచి టిఫిన్ కూడా when compare to idli dosa. Idli దోశలో రైస్ ఉంటుంది, కానీ ఇందులో అలాంటివి ఏమి ఉండవు. జస్ట్ పప్పు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది వెయిట్ లాస్లో కూడా బాగా యూజ్ అవుతుంది.